Welcome to A K one T V News. Shri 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 Neelakanteshwara Swamy రథోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు మండల ఎంపీపీ గారిపై కొంతమంది పోలీసుల అనుచిత ప్రవర్తనను తీవ్రంగా ఖండించిన మాజీ పార్లమెంట్ సభ్యురాలు మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారు ఈ ఘటనపై తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజా ప్రతినిధుల గౌరవానికి భంగం కలిగే ఈ తరహా సంఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆమె ప్రజా ప్రతినిధుల గౌరవాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాల్సిన అవసరం ఉందని సూచించారు. శాంతి, సమాజ సౌభ్రాతృత్వానికి ఏమాత్రం విఘాతం కలగకుండా ఉండేలా చూడాలని, భక్తుల మనోభావాలను గౌరవించాలని పోలీసులను అభ్యర్థించారు.
ఈరోజు ముఖ్యంగా ఒక ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, నిన్న జాతర చాలా బాగా జరిగింది. అందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా జాతరలో పార్టిసిపేట్ చేశారు. కానీ ఆ పోలీసుల అతి ఉత్సాహమో మరి ఏంటో తెలియదు, కానీ ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని, ఒక ఎంపీపీ ఉన్న వ్యక్తిని, ఆ మన ఎమ్మిగనూరు రూరల్ కి ఎంపీపీగా ఉన్న కేసన్న గారిని కొట్టడం జరిగింది. అది చాలా దారుణం. అంటే అర్థం చేసుకోవచ్చు, జనం ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు పుష్ చేసుకొని తోసేసుకొని దాంట్లో వాళ్ళు కూడా ఫ్రస్ట్రేట్ అయ్యారా ఎంతో తెలియదు. కానీ ఒక పక్కన అతను ఒక ఎంపీపీ అని చెప్తున్నా కూడా అతనితో ఆర్గ్యూ చేస్తూ అతన్ని తోసి అతన్ని కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. Specially he is not a common man. Public తోటి ఎలక్టెడ్ అయిన ఒక రిప్రజెంటేటివ్ ఆయన ఒక ఎంపీపీ, ఒక యా అలాంటి వ్యక్తిని ఇలా చేయడం చాలా దారుణం. సో ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను అందరినీ కూడా పాయింట్అవుట్ చేయట్లేదు, జనరలైజ్ చేసి మాట్లాడట్లేదు పోలీసుల గురించి. వాళ్ళు కూడా చాలా బాగా అక్కడ రూలింగ్ చేశారు, బాగా అక్కడ కంట్రోల్ చేశారు. కానీ ఒకరు ఇద్దరు ఎవరైతే చేశారో ఈ పని, అతన్ని కొట్టడము ఎంటైర్ డిపార్ట్మెంట్ మీద మచ్చపడుతుంది. అది ఒకసారి డిపార్ట్మెంట్ ఆలోచించుకోవాలి. ఇలాంటివి మరి ఇటువంటివి జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడాలి. మరి ఎంపీపీ గారికి ఎవరైతే చేశారో వారు ఒక్కసారి మరి వారిని మాట్లాడి వారిని కన్సోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళ పని చేస్తే మన ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన వ్యక్తికి న్యాయం చేసిన వాళ్ళ అవుతాం. సో ఈ ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. సో తప్పకుండా పోలీసులు ఎవరైతే చేశారో, ఎవరైతే ఆ పని చేశారో, ఎవరైతే కొట్టారో వాళ్ళు తప్పకుండా కన్సోల్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకి ఉందని మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను.